Hi friends, welcome to Ratnaja's home. ఈరోజు మనం ఎంతో రుచిగా ఉండే చిక్కుడుకాయ మీల్ మేకర్ కర్రీ ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. దీనికి కావలసిన పదార్థాలు: రెండు మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలు, ఉడికించిన మీల్ మేకర్, ఉడికించిన చిక్కుడుకాయలు, టమాటా ముక్కలు, నానబెట్టిన జీడిపప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, లవంగాలు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, కొత్తిమీర. ముందుగా ప్యాన్ పెట్టి రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసి వేడి చేసుకోవాలి. నూనె వేడెక్కిన తరువాత లవంగాలు, దాల్చిన చెక్క, యాలకులు, బిర్యానీ ఆకు వేసి వన్ మినిట్ ఫ్రై చేయాలి. తరువాత తరిగిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసి మూత పెట్టి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తరువాత మీల్ మేకర్ వేసి మొత్తం అంతా కలుపుకోవాలి. మీల్ మేకర్ చిన్నవి అయితే అలానే వేసుకోవచ్చు, కొంచెం పెద్దగా ఉన్నవని నేను ముక్కలుగా కట్ చేసుకున్నాను. తర్వాత దీనిలో ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొంచెం పచ్చి వాసన పోయే వరకు వేగనివ్వాలి. తరువాత మనం ఉడికించిన చిక్కుడుకాయలను కూడా వేసి ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తరువాత టమాటా ముక్కలు, రుచికి సరిపడా ఉప్పు, పసుపు వేసి మొత్తం అంతా కలిపి మనకు టమాటా ముక్కలు మగ్గే వరకు ఉడికించుకోవాలి. మనం టమాటా ముక్కల్లో ఉప్పు, పసుపు వేయటం వల్ల త్వరగా మగ్గుతాయి. తరువాత పైన కొద్దిగా జీడిపప్పు వేసి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. పది నిమిషాల తర్వాత మనం మూత తీసి కూర మొత్తం ఒక్కసారి కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత దీనిలో మనం రుచికి సరిపడా కారం వేసి మొత్తం అంతా ఒక్కసారి కలుపుకోవాలి. కలిపిన తర్వాత మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత మనం దీనిలో కొద్దిగా వాటర్ పోసుకోవాలి. మనం ఆల్రెడీ అన్నీ ఉడికించుకున్నాం కాబట్టి ఎక్కువగా పోయవలసిన అవసరం లేదు, కొంచెం పోస్తే సరిపోతుంది. ఇలా వాటర్ పోసిన తర్వాత కొంచెం సేపు ఉడకనిచ్చి దీనిలో ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి వేసి కలుపుకోవాలి. మనం ముందు మసాలాలు వేసాం కాబట్టి మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయవచ్చు. వేయకపోయినా చాలా బాగుంటుంది. ఇలా వేసిన తర్వాత మొత్తం కలుపుకుని ఒక రెండు నిమిషాల పాటు మగ్గనిచ్చి చివరగా కొత్తిమీర వేసి సర్వ్ చేయాలి.
చూసారుగా, మీల్ మేకర్ చిక్కుడుకాయ కర్రీ రెడీ అయిపోయింది. ఇది రైస్, చపాతీ ఇలా దేనిలోకైనా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. అది క్లిక్ చేయటం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. Thanks for watching.